హాయ్ అండి. ఏపీలో అయితే ప్రైవేట్ స్కూల్స్లో ఫ్రీ ఎడ్యుకేషన్ కోసం అయితే దరఖాస్తులు స్వీకరిస్తున్నారండి. విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది కింద ఆర్థికంగా వెనుకబడి ఉన్న వారికి అయితే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి గాను అడ్మిషన్స్ అనేవి స్టార్ట్ అయినాయండి. ఆల్రెడీ వీటికి సంబంధించి అయితే ఫస్ట్ ఫేజ్ నోటిఫికేషన్ అనేది పూర్తయిందండి. ఇప్పుడు సెకండ్ ఫేజ్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేశారు. ఈ మంత్ పన్నెండు నుంచి ఇరవై తారీఖు వరకు అయితే దరఖాస్తులు అనేది స్వీకరిస్తున్నారు. ప్రతి ఒక్క ప్రైవేట్ స్కూల్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సీట్లు అనేవి వీరికి కేటాయిస్తారండి. వీటికి ఆన్లైన్ దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందండి. మీరు దగ్గరలో ఉన్న మీ సేవలో కానీ సచివాలయంలో కానీ అప్లై అనేది చేసుకోవాలి. దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్నీ రెడీ చేసుకుని మీరు మీకు కావాల్సిన స్కూలు ఏదైతే మీకు నియర్ బై ఉంటుందో ఆ స్కూల్ని ఎంచుకొని మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న వారందరి నుంచి అయితే లాటరీ పద్ధతిలో అంటే ఎంపిక విధానం అనేది జరుగుతుందండి. సెలెక్ట్ అయిన వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది పాస్ చేస్తారండి. అదేవిధంగా ఫస్ట్ క్లాస్లో అయితే ఈ సీట్లు అనేవి కేటాయిస్తారు. ఈ సీటు ఒక్కసారి వచ్చిన తర్వాత ఫస్ట్ నుంచి టెన్త్ వరకు కూడా ఫ్రీ ఎడ్యుకేషన్ అనేది ఉంటుందండి. వీరి ఫీజు మొత్తం కూడా గవర్నమెంట్ వారే చెల్లిస్తారు. ఇది అందరికీ కూడా ఒక మంచి అవకాశం అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.